ప్రపంచ చరిత్రలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. కొన్ని బయటపడ్డాయి, మరికొన్ని బయటపడాల్సి ఉంది. అటువంటి పది ఆశ్చర్యకరమైన తక్కువగా తెలిసిన చారిత్రక రహస్యాలను ఈరోజు తెలుసుకుందాం. ఓమాన్లోని రుబ్ అల్ ఖాళీ ఎడారిలో దాగి ఉన్న పురాతన నగరం ఉబార్. దీన్ని ఇసుక అట్లాంటిస్ అని పిలుస్తారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో శాటిలైట్ చిత్రాలు, పురావస్తు త్రవ్వకాల ద్వారా మాత్రమే ఈ నగరం ఉనికి ధృవీకరించబడింది. ఇది ఒకప్పుడు సుగంధ ద్రవ్యాల వ్యాపారానికి కేంద్రం. పెరూలోని కారల్ సుపే అమెరికా ఖండంలోని పురాతన నాగరికత. ఈ నగరం ఐదు సున్నా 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 సంవత్సరాల క్రితం నాటిది. దీని కట్టడాలు ఈజిప్షియన్ పిరమిడ్ల కంటే పురాతనమైనవి. సంక్లిష్ట సమాజ వికాసం స్వాతంత్ర్యంగా జరిగిందని సూచిస్తుంది. మధ్యయుగ ఐరోపాలో బ్రిటన్లోని వెల్ష్ బంగారు గనులు శతాబ్దాల పాటు ఆంగ్ల రాజకుటుంబాలకు నిధులు సమకూర్చాయి. ఈ గనుల ఖచ్చితమైన ప్రదేశాలు రహస్యంగా ఉంచబడ్డాయి. ఎన్నో పురాణాలకు, ప్రభుత్వ రహస్యాలకు దారితీశాయి. పురాతన పర్షియాలో పరిపూర్ణం చేయబడి మధ్య ఆసియా అంతటా వ్యాపించిన ఖనాత్ భూగర్భ నీటిపారుదల వ్యవస్థలు ఎడారి ప్రాంతాలను కూడా సారవంతం చేశాయి. ఇవి నీటి నష్టాన్ని తగ్గించి వందల సంవత్సరాలుగా వ్యవసాయానికి జీవం పోశాయి. పదిహేను నుండి పదిహేడో శతాబ్దాల మధ్యశక్తివంతమైన కాంగో రాజ్యం ఐరోపా శక్తులతో దౌత్య సంబంధాలు కలిగి ఉంది. పోర్చుగల్ రోమ్లకు రాయబారులను పంపింది. ఇది ఆఫ్రికాలోని బలమైన స్వయం ప్రతిపత్త దేశంగా ప్రపంచ వేదికపై నిలిచింది. కెప్టెన్ కుక్ రహస్య పత్రాలలో ఆస్ట్రేలియాలోని ఆదివాసీల ఫైర్ స్టిక్ ఫార్మింగ్ పద్ధతుల గురించి వివరంగా ఉంది. ఇది పర్యావరణ వ్యవస్థలను స్థిరంగా నిర్వహించడానికి, అడవులను నియంత్రించడానికి ఉపయోగించే ఒక అధునాతన పద్ధతి. పంతొమ్మిది వందల మూడు నుండి పంతొమ్మిది వందల ఆరులో నార్త్ వెస్ట్ ప్యాసేజ్ గుండా అముండ్సెన్ సాహసయాత్ర విజయవంతం కావడానికి ఇన్యూట్ ప్రజల మంచు వాతావరణ పరిజ్ఞానం కీలకం. వారి సంప్రదాయ పద్ధతులను ఉపయోగించుకుని అముండ్సెన్ శతాబ్దాల కలలను నిజం చేశాడు. ఇథియోపియాలో ఆక్జం పురాతన నగరం యొక్క ఆవిష్కరణ ఒకప్పుడు పర్షియా రోమ్లకు పోటీ ఇచ్చిన శక్తివంతమైన నావికా వాణిజ్య సామ్రాజ్యం గురించి వెల్లడించింది. దీని భారీ స్టీలేలు, రాతి స్తంభాలు రాజసమాధులను సూచిస్తాయి, ఒక మర్చిపోయిన సామ్రాజ్యాన్ని గుర్తుచేస్తాయి. మయన్మార్లోని ఇమ్లే సరస్సులో ఇందా ప్రజలు శతాబ్దాలుగా తేలియాడే తోటలలో పంటలు పండిస్తున్నారు. కృత్రిమంగా నిర్మించిన ఈ తేలియాడే ద్వీపాలలో వ్యవసాయం అనేది ఒక ప్రత్యేకమైన సుస్థిరమైన సాంకేతికతకు నిదర్శనం. ప్రాచీన వేద గ్రంథాలలో విస్తృతంగా ప్రస్తావించబడిన సరస్వతీ నది ఉనికి, దాని మార్గం చివరికి అది అదృశ్యం కావడం.
వాతావరణ మార్పులు భూకంప కార్యకలాపాలతో ముడిపడి ఉంది. ఉపగ్రహ అధ్యయనాలు, భూగర్భ పరిశోధనలు దీనిని ధృవీకరించాయి. ఈ చారిత్రక రహస్యాలు మనకు తెలియని ఎన్నో విషయాలను వెల్లడిస్తాయి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మాతో కనెక్ట్ అయి ఉండండి.